Hi friends, welcome to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Lakshmi Raj home వరల్డ్కి స్వాగతం. ఈరోజు వీడియో korala pournami, ఈ విశేషాలు షేర్ చేసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని korala pournami అంటారండి. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల, ఆ పేరు మీదే ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజున దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి నాడు మనం పూజ చేస్తే అందరి దేవతలకి చేసినట్టే. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేస్తామండి. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక korala pournami అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. margasira pournami రోజున చిత్రగుప్తుడు తన చెల్లి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడి ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందుని ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదించి margasira pournami రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరకబాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తాడని యమధర్మరాజు సమర్థించాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. margasira pournami సాయంత్రం మినపరొట్టెను తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. korala pournami రోజు చంద్రుని పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఇప్పుడు మనం ఇంట్లోనే పూజ చేసుకొని చపాతీలు కానీ, పూరీలు కానీ, మినపరొట్టె కానీ ఆహారం తయారు చేసి అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి నివేదన చేసి ఆ ముక్కల్ని చిన్నపిల్లలతో కొద్దిగా కొరికించి కుక్కలకి ప్రసాదంగా పెడితే చాలా విశేష ఫలితం ఉంటుందండి. మన సాంప్రదాయాలలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు చేసే పూజలు అన్ని దేవతలకు చేసినట్టే అని నమ్మకం. ఈ korala punnami యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైందని చెప్తారు. korala pournami రోజున కుడుములను కూడా చేస్తారండి. అలా చేసి వాటిని కొరికి కుక్కలకు వేయడం కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. శునకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది కాబట్టి ఇలా చేయడం వలన ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని అంటారు.
నేను ఉదయం తెల్లవారుజామునే 4 గంటలకు లేచానండి. లేచి రాత్రే ఇంటిని అంతటినీ శుభ్రం చేసుకున్నాను. మాప్ పెట్టుకొని ఉదయాన్నే లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి కొద్దిగా ప్రసాదం చేసుకొని స్వీట్స్ ఉంటే పళ్ళు ఉంటే ఇంట్లో పెట్టి ఒక మినపరొట్టును కూడా వేసానండి. లక్ష్మీ అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. ఎక్కువగా వీడియో తీయడానికి నేను ట్రై చేయలేదు, ఎందుకంటే ధనుర్మాసం కదా, గుడికి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో. నా డైలీ రొటీన్ ధనుర్మాసం కూడా వీడియో పెడతాను చూడండి. ఈరోజు విశేషంగా కామాక్షి అమ్మవారిని కూడా అమర్చాను. అలాగే అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను వంటగదిలో. విశేషంగా అమ్మవారికి చీర, బ్లౌజ్, తాంబూలం పెట్టి తాంబూలం ఇచ్చానండి లక్ష్మీ అమ్మవారికి. ఈరోజు ఏ పూజ చేసినా అందరు దేవతలకి చెందుతుందండి. మనం ఏ స్తోత్రమైనా చదువుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారిదైనా, విఘ్నేశ్వరుడిదైనా, వెంకటేశ్వర స్వామిదైనా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.